హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృషభ రాశి వారు మీ జీవితంలో ఎప్పుడో ఒక సమయంలో మీ ఆత్మ నెమ్మదిగా మీతో మాట్లాడింది. ఈ మాటలు మీరు యాదృచ్ఛికంగా వినడం లేదు. ఇది సాధారణ సందేశం కాదు. ఇది సాధారణ సమయం కూడా కాదు. మీ లోపల ఏదో స్పందిస్తే, మీ గుండె కొద్దిగా బరువుగా అనిపిస్తే అది యాదృచ్ఛికం కాదు. ఈ నెల మీ జీవిత కథను ఎవరికీ తెలియకుండా, శబ్దం లేకుండా లోతుగా తిరిగి వ్రాసే సమయం. విధి మీ ముందు నిలబడి మీ హృదయంతో నేరుగా మాట్లాడుతున్న క్షణం ఇది. ఈ మాటలు విన్నప్పుడు దేనిని తిరస్కరించవద్దు, పారిపోవద్దు. ఈ స్వరానికి లొంగిపోండి. ఎందుకంటే ఇది మీ జీవితంలో మలుపు తిరిగే దశ. మీరు చాలా కాలంగా మౌనంగా సహించారు. మీ బాధలు బయటికి రాలేదు. మీ కన్నీళ్లకు సాక్షులు చాలా తక్కువ. మీ కృషి, మీ విధేయత, మీ స్థిరత్వం ఇవన్నీ చాలా సందర్భాల్లో గుర్తించబడలేదు. మీరు ఇచ్చిన ప్రేమకు బదులుగా నిర్లక్ష్యం ఎదురైంది. మీరు చూపిన ఓపికకు బదులుగా ఆలస్యం వచ్చింది. మీరు పెట్టిన నమ్మకానికి బదులుగా గందరగోళం మిగిలింది. నా జీవితంలో ప్రతిదీ ఎందుకింత నెమ్మదిగా జరుగుతుంది అనే ప్రశ్న మీ మనసులో ఎన్నోసార్లు తలెత్తింది. కానీ నమ్మండి, ఇదంతా కారణం లేకుండా జరగలేదు. మీరు ప్రతి మౌన త్యాగాన్ని, మీ ప్రతి నిశ్శబ్ద ప్రయత్నాన్ని విశ్వం గుర్తిస్తుంది. ఈ నెల కేవలం మరో కాలం కాదు, ఇది కర్మ ఖాతాలు తెరవబడే సమయం. మీ గత ప్రయత్నాలు, మీ ఆత్మ నొప్పులు, మీ సహనం అన్నీ ఇప్పుడు కదలికలోకి వస్తున్నాయి. మీ జీవితంలో ఒక సూక్ష్మమైన కానీ శక్తివంతమైన మార్పు మొదలవుతుంది. అది పెద్ద సంఘటనలా కనిపించకపోవచ్చు, కానీ మీ మనసుపై ఉన్న భారం నెమ్మదిగా తేలికవుతున్నట్లు, మీ శ్వాస స్వేచ్ఛగా మారుతున్నట్లు అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత మీ గుండెలో ఒక ప్రశాంతత దిగి వస్తుంది. ఇది గణేశుడి దయతో ప్రారంభమయ్యే శుద్ధి మార్గం. మీ జీవితానికి అడ్డుగా నిలిచిన శక్తులు నెమ్మదిగా కరిగిపోవటం మొదలవుతాయి. గతంలో మీరు ఎదుర్కొన్న ఆలస్యాలు, తిరస్కరణలు, అస్పష్టతలు అన్నీ కర్మశుద్ధి ప్రక్రియలో భాగమే అని శని మిమ్మల్ని శిక్షించలేదు. వృషభ రాశి మిమ్మల్ని అతను తీర్చిదిద్దాడు. మీ లోపల అసహనాన్ని శాంతిపరచడానికి సమయం తీసుకున్నాడు. మీ ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేయడానికి, మీ సహనాన్ని పరిపక్వం చేయడానికి ఆలస్యం చేశాడు. వృషభం స్థిరత్వానికి సంకేతం. మీరు ఒకసారి నమ్మితే వదులుకోరు. మీరు ఒకసారి అంకితమైతే పూర్తిగా నిలబడతారు. కానీ విధి మిమ్మల్ని ఆపలేదు. మిమ్మల్ని మరింత లోతుగా, మరింత బలంగా తీర్చిదిద్దాలి అనే నిర్ణయం తీసుకుంది. ఈ కాలంలో మీపై మార్గదర్శక శక్తి నెమ్మదిగా పనిచేయటం మొదలవుతుంది. ఎవరో చెప్పిన ఒక మాట, మీరు చదివిన ఒక వాక్యం లేదా మీరు ఎదుర్కొన్న ఒక చిన్న సంఘటన మీ ఆలోచనలకు కొత్త దిశను చూపిస్తుంది. వృషభ రాశి, మీ ఆత్మ ఈ మాటలను మీరు వినిపించుకోవాలని ఎన్నుకుంది. ఇది సాధారణ సందేశం కాదు. ఇది సాధారణ సమయం కాదు. ఈ నెల మీ జీవిత కథను నిశ్శబ్దంగా తిరిగి వ్రాసే పవిత్రమైన దశ. మీరు ఒంటరిగా లేరు. విధి మీ వెంటే ఉంది. ఈ క్షణం విధి మీ ముందు నిలబడి నేరుగా మీ హృదయంతో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. అది మీ ఊహ కాదు, అదే నిజం. ఈ మాటలు వింటున్నప్పుడు మీ లోపల ఏదో స్పందిస్తే దానికి కారణం ఉంది. కాబట్టి దేనిని తోసిపుచ్చకండి. ఈ స్వరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. వృషభ రాశి, మీ మనసుకు ఎక్కడో మీ మనసు పరిగెట్టనివ్వకుండా కాసేపు ఆపండి. ఈ స్వరానికి లొంగిపోండి. ఇది సాధారణ సందేశం కాదు. ఇది మీ జీవితపు మలుపు. ఈ క్షణం మీ విధి మీతో మాట్లాడుతున్న సమయం. మీరు చాలా కాలంగా మౌనంగా సహించారు. మీ బాధ బయటికి రాలేదు. మీ కన్నీళ్లకు సాక్షులు చాలా తక్కువ. మీ కృషి, మీ విధేయత, మీ స్థిరత్వం ఇవన్నీ చాలా సందర్భాల్లో గుర్తించబడలేదు. మీరు ఇచ్చిన ప్రేమకు బదులుగా నిర్లక్ష్యం ఎదురైంది. మీరు చూపిన ఓపికకు బదులుగా ఆలస్యం వచ్చింది. మీరు పెట్టిన నమ్మకానికి బదులుగా గందరగోళం మిగిలింది. నా జీవితంలో ప్రతీదీ ఎందుకు ఇంత నెమ్మదిగా జరుగుతుంది అనే ప్రశ్న మీ మనసులో ఎన్నోసార్లు తలెత్తింది. కానీ నమ్మండి, ఇదంతా జరగడానికి కారణం తెలియకుండా ఏమీ లేకుండా జరగలేదు. మీరు ఎదుర్కొన్న ప్రతి ఆలస్యం వెనుక, ప్రతి నిరీక్షణ, ప్రతి మౌన బాధ అన్నీ ఒక గొప్ప మార్పుకు ముందస్తు సిద్ధత మాత్రమే. ఈ మాటలు యాదృచ్ఛికం కాదు. ఈ నెల కీలకం. మరో కాలం కాదు. ఇది కర్మ ఖాతాలు తెరవబడే సమయం. మీ గత ప్రయత్నాలు, మీ ఆత్మ నొప్పులు, మీ సహనం అన్నీ ఇప్పుడు కదలికలోకి వస్తున్నాయి. మీ జీవితంలో ఒక సూక్ష్మమైన శక్తివంతమైన మార్పు మొదలవుతుంది. అది పెద్ద సంఘటనలా కనిపించకపోవచ్చు, కానీ మీ మనసుపై ఉన్న భారం నెమ్మదిగా తేలికవుతున్నట్లు, మీ శ్వాస స్వేచ్ఛగా మారుతున్నట్లు అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత మీ గుండెలో ఒక ప్రశాంతత దిగి వస్తుంది. ఇది గణేశుడి దయతో ప్రారంభమయ్యే శుద్ధి మార్గం. మీ జీవితానికి అడ్డుగా నిలిచిన శక్తులు నెమ్మదిగా కరిగిపోవడం మొదలవుతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న ఆలస్యాలు, తిరస్కరణలు, అస్పష్టతలు అన్నీ కర్మశుద్ధి ప్రక్రియలో భాగమే.
శని మిమ్మల్ని శిక్షించలేదు. వృషభ రాశి అతను మిమ్మల్ని తీర్చిదిద్దాడు. మీ లోపలి అసహనాన్ని శాంతపరచడానికి సమయం తీసుకున్నాడు. మీ ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేయడానికి, మీ సహనాన్ని పరిపక్వం చేయడానికి ఆలస్యం చేశాడు. వృషభం స్థిరత్వానికి సంకేతం. మీరు ఒకసారి నమ్మితే వదులుకోరు. మీరు ఒకసారి అంకితమైతే పూర్తిగా నిలబడతారు. కానీ విధి మిమ్మల్ని ఆపలేదు. మిమ్మల్ని మరింత లోతుగా, బలంగా తీర్చిదిద్దాలనే నిర్ణయం తీసుకుంది. ఈ కాలంలో మీపై మార్గదర్శక శక్తి నెమ్మదిగా పనిచేయడం మొదలవుతుంది. ఎవరో చెప్పిన మాట తీరు, చదివిన ఒక వాక్యం లేదా మీరు ఎదుర్కొన్న ఒక చిన్న సంఘటన మీ ఆలోచనలకు కొత్త దిశను చూపిస్తుంది. వృషభ రాశి మీ ఆత్మ ఈ మాటలను మీరు వినిపించుకోవాలని ఎన్నుకుంది. ఇది సాధారణ సందేశం కాదు. ఇది సాధారణ సమయం కాదు. ఈ నెల మీ జీవిత కథను నిశ్శబ్దంగా తిరిగి వ్రాసే పవిత్రమైన దశ. మీరు ఒంటరిగా లేరు. విధి మీ వెంటే ఉంది. ఈ క్షణం విధి మీ ముందు నిలబడి నేరుగా మీ హృదయంతో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. అది మీ ఊహ కాదు, అదే నిజం. ఈ మాటలు వింటున్నప్పుడు మీ లోపల ఏదో స్పందిస్తే దానికి కారణం ఉంది. కాబట్టి దేన్ని తోసిపుచ్చకండి. ఈ స్వరాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. వృషభ రాశి మీ మనసును ఎక్కడో పరిగెట్టనివ్వకుండా కాసేపు ఆపండి. ఈ స్వరానికి లొంగిపోండి. ఇది సాధారణ సందేశం కాదు. ఇది మీ జీవితపు మలుపు. ఈ క్షణం మీ విధి మీతో మాట్లాడుతున్న సమయం. మీరు చాలా కాలంగా మౌనంగా సహించారు. మీ బాధ బయటికి రాలేదు. మీ కన్నీళ్లకు సాక్షులు చాలా తక్కువ. మీ కృషి, మీ విధేయత, మీ స్థిరత్వం ఇవన్నీ చాలా సందర్భాల్లో గుర్తించబడలేదు. మీరు ఇచ్చిన ప్రేమకు బదులుగా నిర్లక్ష్యం ఎదురైంది. మీరు చూపిన ఓపికకు బదులుగా ఆలస్యం వచ్చింది. మీరు పెట్టిన నమ్మకానికి బదులుగా గందరగోళం మిగిలింది. నా జీవితంలో ప్రతీదీ ఎందుకు ఇంత నెమ్మదిగా జరుగుతుంది అనే ప్రశ్న మీ మనసులో ఎన్నోసార్లు తలెత్తింది. కానీ నమ్మండి, ఇదంతా కారణం లేకుండా జరగలేదు. మీరు ఎదుర్కొన్న ప్రతి ఆలస్యం, ప్రతి నిరీక్షణ, ప్రతి మౌన బాధ అన్నీ ఒక గొప్ప మార్పుకు ముందస్త సిద్ధత మాత్రమే. ఈ మాటలు యాదృచ్ఛికం కాదు. ఈ నెల కేవలం మరో కాలం కాదు. ఇది కర్మఖాతాలు తెరవబడే సమయం. మీ గత ప్రయత్నాలు, మీ ఆత్మ నొప్పులు, మీ సహనం అన్నీ ఇప్పుడు కదలికలోకి వస్తున్నాయి. మీ జాతకంలో ఒక సూక్ష్మమైన శక్తివంతమైన మార్పు మొదలు కాబోతుంది. అది పెద్ద సంఘటనలా కనిపించకపోవచ్చు, కానీ మీ మనసుపై ఉన్న భారం నెమ్మదిగా తేలికవుతున్నట్లు, మీ శ్వాస స్వేచ్ఛగా మారుతున్నట్లు అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత మీ గుండెలో ఒక ప్రశాంతత దిగివస్తుంది. ఇది గణేశుడి దయతో ప్రారంభమయ్యే శుద్ధి మార్గం. మీ జీవితానికి అడ్డుగా నిలిచిన శక్తులు నెమ్మదిగా కరిగిపోవటం మొదలవుతాయి. గతంలో మీరు ఎదుర్కొన్న ఆలస్యాలు, తిరస్కరణలు, అస్పష్టతలు అన్నీ కర్మశుద్ధి ప్రక్రియలో భాగమే. శని మిమ్మల్ని శిక్షించలేదు వృషభ రాశి, అతను మిమ్మల్ని తీర్చిదిద్దాడు. మీ లోపలి అసహనాన్ని శాంతపరచడానికి సమయం తీసుకున్నాడు. మీ ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేయడానికి, మీ సహనాన్ని పరిపక్వం చేయడానికి ఆలస్యం చేశాడు. వృషభం స్థిరత్వానికి సంకేతం. మీరు ఒకసారి నమ్మితే వదులుకోరు. మీరు ఒకసారి అంకితమైతే పూర్తిగా నిలబడతారు. కానీ విధి మిమ్మల్ని ఆపలేదు. మిమ్మల్ని మరింత లోతుగా, మరింత బలంగా తీర్చిదిద్దాలి అనే నిర్ణయం తీసుకుంది. ఈ కాలంలో మీపై మార్గదర్శక శక్తి నెమ్మదిగా పనిచేయటం మొదలవుతుంది. ఎవరో చెప్పిన ఒక మాట, మీరు చదివిన ఒక వాక్యం లేదా మీరు ఎదుర్కొన్న ఒక చిన్న సంఘటన మీ ఆలోచనలకు కొత్త దిశను చూపిస్తుంది. వృషభ రాశి, మీ ఆత్మ మీ మాటలను మీరు వినిపించుకోవాలని ఎన్నుకుంది. ఇది సాధారణ సందేశం కాదు. ఇది సాధారణ సమయం కాదు. ఈ నెల మీ జీవిత కథను నిశ్శబ్దంగా తిరిగి ఇది యాదృచ్ఛికం కాదు. మీ ఆత్మ ఇప్పుడు తదుపరి దిశకు సిద్ధమవుతుంది. మీ జీవితంలో గందరగోళ స్థానంలో నెమ్మదిగా స్పష్టత మొదలవుతుంది. మీరు ఎందుకు ఇంతకాలం ఆగారో, ఎందుకు కొన్ని విషయాలు జరగలేదో అర్థమయ్యే సమయం ఇది. ఈ కాలం ముందుకు సాగే కొద్దీ ఈ మార్గదర్శకత్వం మరింత స్పష్టంగా మారుతుంది. మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు చిన్నవిగా అనిపించినా అవి మీ జీవిత పునాదిని మార్చే శక్తిని కలిగి ఉంటాయి. మీ లోపల ఒక ధైర్యం నెమ్మదిగా పుడుతుంది. ఈ సమయంలో మీ అంతర్గత భయాలు పైకి వస్తాయి. మీరు చాలా కాలంగా తప్పించుకుంటున్న ప్రశ్నలు మళ్ళీ మీ ముందుకు వస్తాయి. సంబంధాల గురించి, డబ్బు గురించి, మీ సొంత విలువ గురించి మిమ్మల్ని మీరు ఎదుర్కొనాల్సిన క్షణాలు ఉంటాయి. ఇది భయపడాల్సిన సమయం కాదు. ఇది సత్యాన్ని ఎదుర్కోవలసిన సమయం. మిమ్మల్ని బాధపెట్టిన నిజాలు ఇప్పుడు దాటవేయలేరు. కానీ అదే నిజాలు మిమ్మల్ని విముక్తి చేస్తాయి. ఈ కాలంలో జరిగే సంఘటనలు యాదృచ్ఛికం కాదని మిమ్మల్ని మీరు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోండి. ప్రతి మాట, ప్రతి మౌనం, ప్రతి మలుపు మీ ఎదుగుదలకు భాగమే. సూర్యుడు మీ ఆత్మకు మరియు మీ గౌరవానికి ప్రతీక. ఈ కాలంలో మీ ఆత్మగౌరవం పరీక్షింపబడే సందర్భాలు రావచ్చు. కానీ అదే సమయంలో మీ విలువను మీరు మళ్ళీ గుర్తించుకునే అవకాశం కూడా ఇది. గతంలో మీరు పని రంగంలో ఎదుర్కొన్న నిర్లక్ష్యం నెమ్మదిగా కరిగిపోవటం మొదలవుతుంది. మీ ప్రయత్నాలను గమనించే కళ్ళు తెరుచుకుంటాయి. ఇది వెంటనే వచ్చే అవార్డు కాకపోవచ్చు, కానీ మీ స్థానం బలపడే ఆరంభం మాత్రమే ఇది. ఈ కాలం సాగే కొద్దీ మీ స్వరం మరింత స్పష్టంగా వినిపిస్తుంది. మీ హక్కుల కోసం మాట్లాడే ధైర్యం మీలో పుడుతుంది. మీరు మౌనంగా ఉండరు, మీరు నిలబడతారు. చంద్రుడు మీ మనస్థితిని ప్రతిబింబిస్తాడు. ఈ కాలంలో మీ భావోద్వేగాలు కొంత అస్థిరంగా ఉండవచ్చు. కొన్ని రోజులు మితిమీరిన ఆలోచనలు, కొన్ని రోజులు అనూహ్యమైన శాంతి. ఇది సాధారణమే. ఇది మనసు యొక్క పునర్వ్యవస్థీకరణ. మీరు చాలా కాలంగా అణుచుకున్న భావోద్వేగాలు ఇప్పుడు బయటికి రావాలి. వాటిని ఆపవద్దు, వాటిని శుభ్రంగా ప్రవహించనివ్వండి. ఈ రోజుల్లో మీ మనసు నెమ్మదిగా ఒక కొత్త సమతుల్యతను కనుగొంటుంది. ఇది ముగింపు కాదు, ఇది ఒక లోతైన పరివర్తనకు శిఖరం. ఈ కాలంలో కొన్ని పాత బాధలు మీకు తెలియకుండానే కరిగిపోతాయి. భయం, అపరాధ భావన, నిరాశ మిమ్మల్ని బంధించిన ప్రతిదీ నెమ్మదిగా తన పట్టును వదులుతుంది. శివుడు నిశ్శబ్ద రక్షకుడు. అతను శబ్దం చేయడు, కానీ మీ జీవిత దిశను పూర్తిగా మార్చేస్తాడు. ఈ దశ తర్వాత మీరు మునుపటిలా ఉండరు. మీ దృక్పథంలో లోతైన మార్పు వస్తుంది. ఆర్థికంగా కూడా ఈ కాలం మీకు జాగ్రత్తతో పాటు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మీ ప్రయాణం నెమ్మదిగా సాగినా అది తప్పుదారి కాదు. వృషభ రాశి వారు ఇప్పుడు నిజమైన మార్పు అంచున నిలబడి ఉన్నారు. ఈ కాలం ప్రారంభంలో మీరు డబ్బు విషయాల్లో కొంత అస్థిరతను అనుభవించవచ్చు. ఆదాయం ఉన్న నిలకడగా అనిపించకపోవచ్చు, కానీ ఇది తాత్కాలికమే. ఇది మిమ్మల్ని సరైన నిర్వహణ వైపు తీసుకువెళ్లే దశ. ఈ కాలం ముందుకు సాగే కొద్దీ ఆర్థికంగా నెమ్మదిగా స్థిరత్వం కనిపించడం మొదలవుతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు రాబోయే కాలానికి భద్రతగా మారుతాయి. ఖర్చులపై జాగ్రత్త, సేవింగ్స్పై అవగాహన ఇప్పుడు చాలా ముఖ్యం. ఇది మీ జీవితంలోని మలుపు అని మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ కాలం కేవలం డబ్బు గురించే కాదు, మీ మొత్తం జీవితం శుద్ధి చెందుతున్న దశ. సంబంధాల విషయంలో నిజాలు బయటకు వచ్చే సమయం ఇది. ఏ సంబంధాలు మిమ్మల్ని బలపరుస్తున్నాయో, ఏవి మీ శక్తిని హరిస్తున్నాయో స్పష్టంగా అర్థమవుతుంది. కొన్ని దూరాలు ఏర్పడవచ్చు, కొన్ని సంబంధాలు నెమ్మదిగా తగ్గవచ్చు, కానీ అవి నష్టాలు కావు. అవి మీ రక్షణలో భాగం. జీవితం మీకు అవసరం లేని భారాలను తొలగిస్తుంది. శివుడు నిశ్శబ్ద రక్షకుడు. అతను శబ్దం చేయడు, కానీ మీ జీవిత దశను పూర్తిగా మార్చేస్తాడు. ఈ దశ తర్వాత మీరు మునుపటిలా ఉండరు. మీ దృక్పథంలో లోతైన మార్పు వస్తుంది. ఆర్థికంగా కూడా ఈ కాలం మీకు జాగ్రత్తతో పాటు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మీ ప్రయాణం నెమ్మదిగా సాగినా అది తప్పుదారి కాదు. ఈ మాటలను విస్మరించవద్దు. ఇవి హెచ్చరికలు కావు, ఇవి మీ భవిష్యత్తుకు దిక్సూచి. ఈ కాలంలో మీరు తీసుకునే ప్రతి చిన్న నిర్ణయం మీ రేపటి మార్గాన్ని నిర్మిస్తుంది. ప్రతి ఉదయం శివనామాన్ని జపించి ఒక దీపం వెలిగించండి. ఇది ఒక ఆచారం మాత్రమే కాదు, మీ మనసుకి ఇచ్చే ధైర్యం. వీలైతే ఈ కాలం శివలింగాన్ని నీటితో అభిషేకించండి. ఇది కేవలం మానసిక శాంతికే కాదు, మార్గశుద్ధికి మార్గం. శివమంత్రాన్ని జపించేటప్పుడు మాటల కంటే భావాలే ముఖ్యం. మీ బాధ, మీ కోరికలు, మీ కృతజ్ఞత ప్రతిదీ అతని ముందు ఉంచండి. దానం అంటే పెద్ద మొత్తాలు కాదు, మీ సామర్థ్యం మేరకు ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వండి, విచారంగా ఉన్నవారికి సహాయం చేయండి. ఇది శని యొక్క న్యాయాన్ని సంతృప్తిపరుస్తుంది. ఈ కాలంలో క్రమశిక్షణ, సమయపాలన మరియు నిజాయితీ మీ బలమైన కవచం అవుతుంది. వృషభ రాశి, మీరు ఒంటరిగా లేరు. మీ నిశ్శబ్ద యుద్ధానికి విధి సాక్షిగా నిలబడి ఉంది. మీ ప్రతి పోరాటం లెక్కలో ఉంది. ఇప్పుడు సమాధానం వచ్చే సమయం. ఈ కాలం మీ జీవితానికి ఒక కారణం. మీ బాధ కూడా దానికి ఒక కారణమే. అది మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చింది. ఇప్పుడు అర్థం కాకపోయినా నమ్మకం కలిగి ఉండండి. ఈ దశ ముగిసిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే ఈ రోజులను ఒక వరంగా భావిస్తారు. శివుని అనుగ్రహం మీపై ప్రవహించాలి. మీ మనసును ప్రశాంతంగా, మీ హృదయం ధైర్యంగా, మీ జీవితం స్థిరంగా ఉండాలి. మీ ప్రతి అడుగు రక్షింపబడాలి. మీ మార్గం కాంతితో నిండాలి. హరహర మహాదేవ శంభో శంకర. సర్వేజన సుఖినోభవంతు.